మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 4వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. దైవజనుడైన మోషే ఇశ్రాయేలు ప్రజలను చూచి ఇశ్రాయేలు ప్రజలతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నాడు. చూడండి, దేవుడు మీ గర్భఫలమును, మీ భూఫలమును, మీ పశువులను, మీ దుక్కిటెద్దులను, మీ గొర్రె మేకల మందలను దేవుడు దీవించబోతూ ఉన్నాడు. మీ శరీర సంబంధమైన జీవితమునకు కావలసిన ప్రతి ఈవి దయచేయబోతున్నారు అని ఈ దైవజనుడు వారితో చెప్పినట్లుగా గ్రంథస్థములో లిఖించబడిన మాట అండి. ఈ దైవ సేవకుడు వారితో చెప్పేటప్పుడు ఆ ప్రజలలో ఒక స్పందన లేకుండా పోతుందా? నరములాడుతున్న ప్రతి మనిషి కోరుకునే కోరిక ఏంటంటే, నేను చేస్తున్న ఈ చేతి పని దీవించబడాలి. చేతి పని చేసేవాడు చేతి పని దీవించబడాలని కోరుకుంటాడు. వ్యవసాయం చేసేవాడు ఈ వ్యవసాయంలో దీవెన చూడాలని కోరుకుంటాడు. ఉద్యోగం చేసేవాడు ఈ ఉద్యోగంలో అత్యధికమైన దీవెన చూడాలని ఆశపడతాడు. చదువుకునేవాడి మనసులో ఉన్న కోరిక ఏంటంటే, నాతో పాటు ఉన్న వారందరికంటే నేను ఘనముగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి అని కోరుకుంటాడు. అంటే ఆశీర్వాదము వద్దు అని చెప్పేవాడు భూమి మీద ఎవడూ లేడండి. ఈ భూలోకంలో నరములాడుతున్న ప్రతి నరుని మనసులో మెదిలే మాట, నేను దీవించబడాలి. దీవెన లేనివాడు కోరుకుంటాడు, నేను ఆశీర్వదించబడాలని కోరుకుంటాడు. సరే, ఆశీర్వదించబడిన వాడికి ఏమన్నా ఆశీర్వాదం వద్దంటాడా? ఆశీర్వదించబడిన వాడు ఇంకా అత్యధికముగా ఆశీర్వదించబడాలని కోరుకుంటాడండి. ప్రతి మనిషి హృదయంలో ఒక ఆశ. ఏ వ్యక్తి దేవుని దగ్గరికి వెళ్ళినా మొదట దేవుణ్ణి అడిగే మాట ఏంటంటే, అయ్యా నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని దీవించు, నేను పట్టుకున్నది ప్రతిదీ దీవెనకరంగా మారాలి, నేను చేస్తున్న వ్యాపారంలో ఆశీర్వాదాన్ని చూడాలి, నేను చేస్తున్న ఉద్యోగంలో దీవెనకు నాంది పలకాలి. అంటే ప్రతి మనిషి దేవుని యొద్దకు వెళ్ళి అడుగుతాడండి. దేవుని పాదాలు పట్టుకొని మొరపెడతాడు. అంటే మొరపెట్టడం తప్పు కాదు, దేవుని యొద్ద నుండి దీవెన పొందుకోవటం తప్పే కాదండి. అంటే మనిషి హృదయంలో ఉన్న ఆశ, దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు నన్ను ఆశీర్వదించమని. అంటే దేవుని దగ్గరికి వెళ్ళి ఒక వ్యక్తి అడుగుతాడు నన్ను దీవించమని. కానీ దేవుడు అంటారు, నేను అన్ని విషయాలు నిన్ను దీవిస్తా, నేను నిన్ను దీవించాలంటే ఒక నియమం ఉంది, నేను నిన్ను దీవించాలంటే ఒక ఆజ్ఞ ఉంది. అంటే ఏ వ్యక్తికైనా దేవుడు దీవించేదానికి ముందు ఒక ఆజ్ఞ పెడతాడండి. ఏ వ్యక్తిని ఆశీర్వదించేదానికి ముందు దేవుడు ఒక నియమం పెడతాడు, ఒక షరతు పెడతాడు. ఈ షరతు కానీ నీవు పాటిస్తే, ఈ నియమము కానీ నీవు అవలంబిస్తే నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు. ఆశీర్వదించడానికి ముందు దేవుడు ఆజ్ఞ పెడతాడు. ఆజ్ఞ పెట్టకుండా దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించడు. ఆజ్ఞ లేకుండా దేవుని దీవెన ఒక వ్యక్తికి రానే రాదు. ఈ ప్రజలతో కూడా దైవజనుడు అంటారు, చూడండి, మీ భూఫలమును ఆశీర్వదిస్తాడు, మీ గర్భఫలమును దీవిస్తాడు, మీ దుక్కిటెద్దులు, మీ మేక గొర్రెల మందలను ఆయన దీవిస్తాడు. ఆ దీవెనలన్నీ నీకు కావాలి అంటే, ఆ దీవెన చేత నీవు దీవించబడుతూ ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే దేవుడు మీతో ఒక ఆజ్ఞ చెప్తున్నాడు. ఆ ఆజ్ఞగా నీ గైకొంటే ఈ దీవెనలన్నీ నీకు కలుగుతాయి అంటూ ఈ దైవజనుడు ఒక మాట అంటున్నాడండి. అదే 28వ అధ్యాయము 2వ వాక్యంలో రాయబడిన మాట అండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఈ దైవజనుడు అంటున్న మాట ఏంటంటే, దేవుడు మీ గర్భఫలాన్ని ఆశీర్వదిస్తాడు, మీ భూఫలాన్ని ఆశీర్వదిస్తాడు, మీ దుక్కిటెద్దులు, మీ మందలు, మీ మేకలు, మీ గొర్రెలన్నీ దీవించబడతాయి. ఎప్పుడు దీవించబడతాయి? ఈ దీవెనలను ఎప్పుడు నీకు కలుగుతాయి అంటే, దేవుని మాట నీవు వినినప్పుడు. మోషే అంటున్నారు, మీరు దేవుని మాట విన్నారనుకోండి, మీరు దేవుని మాటకు శిరస్సు వంచారనుకోండి, ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయి, ఈ దీవెనలన్నీ నీవు చూడగలుగుతావు, ఈ దీవెనలన్నీ నీవు పొందుకోగలుగుతావు అని వారితో అన్నాడు. ఈ మాటలు వింటున్న మీలో కూడా ఒక ఆలోచన కలగవచ్చు. ఏంటండి బాబోయ్, మేము దేవుని మాటలు ఎందుకు వినట్లేదండి? దేవుని వాక్యాన్ని వింటున్నాం కదండి, దేవుని మాటకు లోబడుతున్నాం కాదండి, దేవుని మాట వింటూనే బ్రతుకుతున్నాము కాదండి, దేవుని మాటలు మేము నడిపించబడుతున్నాము కదండి అని మీరంటారు. కానీ వాక్యం అంటుంది, ఎలా దేవుని మాట మీరు వింటే ఈ దీవెనలన్నీ కలుగుతాయి? ఈ దీవెనలన్నీ మనకు కలగాలి అంటే ఆయన మాటను మనం ఎలా వినాలి? పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా ప్రవచన గ్రంథం మొదటి అధ్యాయం 19వ వాక్యాన్ని నేను చదువుతాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములు అనుభవింతురు.
ఎలా ఆయన మాట మనం వినాలి? ఎలా ఆయన మాట మనం అంగీకరించాలి? ఈ దీవెనలన్నీ భూఫలము కానివ్వండి, గర్భఫలము కానివ్వండి, దుక్కిటెద్దులు కానివ్వండి, మేక గొర్రెల మందలు కానివ్వండి, ఇవన్నీ దీవించబడాలి అంటే మనము ఆయన మాట ఎలా వినాలి అంటే లేఖనం అంటుంది, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల. అంటే దేవుని మాట ఎలా వినాలి మనము? విని విననట్టుగా కాదండి. మనం ఆయన మాట ఎలా వినాలంటే సమ్మతించి శిరస్సు వంచి ఆయన మనతో ఏది చెప్పినా దానిని సమ్మతించి దాని ప్రకారం నడిపించబడాలంటండి. ఏ వ్యక్తి అయితే ఆయన మాటను సమ్మతించి వింటాడో నిశ్చయముగా ఆ దీవెనలన్నీ ఆ వ్యక్తికి కలుగుతాయంటండి. ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు మనము చేస్తున్న చేతి పనుల దీవెన చూడలేకపోతున్నాం? ఎందుకు మనము అనుకున్న గమ్యం చేరలేకపోతున్నాం? ఎందుకు మన వ్యవసాయ రంగంలో కానివ్వండి, మన చేతి పనిలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, చదువుల రంగాల్లో కానివ్వండి, ఆత్మీయ స్థితిలో కానివ్వండి, ఎందుకు మనం దీవెనకరంగా ఉండలేకపోతున్నాం? ఎందుకు ఆశీర్వాదకరంగా మలచబడలేకపోతున్నాం అంటే వాక్యం అంటుంది, సమ్మతించి నా మాట వినట్లేదు. సమ్మతించి నా మాట విన్నారనుకోండి, ఈ దీవెనలన్నీ భూమి మీద ఉన్న ప్రతి దీవెన, భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని, భూ సంబంధమైన శ్రేష్టమైన ప్రతి ఈవిని మీరు అనుభవించేటట్లుగా నేను చేస్తాను. ఆ దీవెనలన్నీ మీకు కలుగుతాయి. ఎందుకని? మీరు సమ్మతించి నా మాట వింటున్నారు గనుక. ఈ రోజున సమ్మతించి ఆయన మాట మనం గై కొనకపోయినందువలన ఎన్నో నష్టాల బాటలో మనం నడిపించబడుతున్నామండి. ఆశీర్వాదకరంగా ఉండవలసిన మనం శాపాన్ని చూస్తున్నాం. దీవెనకు నాంది పలకవలసిన మనం దీవెనకు బదులు దరిద్రతను చూడగలుగుతున్నాం. ఎందుకని అంటే సమ్మతించి ఆయన మాట నీవు గై కొనట్లేదండి. చాలామంది అంటారు, అదేంటి బాబు మేము ఆదివారం ఆదివారం చర్చికి వెళుతున్నాం, ఆదివారం ఆదివారం గంటల తరబడి ప్రసంగం వింటున్నాం, వాక్యం వింటున్నాం, డైరీల మీద డైరీలు రాస్తూ ఉన్నాం. ఇంకా చెప్పాలి అంటే ప్రతి దినం ప్రతి క్షణం సెల్ ఫోను ఆన్ చేసినా టీవీ ఆన్ చేసినా వాక్యాలు చాలా వింటున్నాం బాబు, మరి వాక్యం మేము ఎందుకు వినట్లేదు? వాక్యం మేము ఎందుకు సమ్మతించట్లేదు? వాక్యం ఎందుకు మేము గైకొనట్లేదు? కాకపోతే మా ఇంటికి వచ్చి కూడా చూడండి అయ్యా, నీళ్ళ కొండకు ఒక వాక్యం ఉంటుంది, బీరువకు ఒక వాక్యం ఉంటుంది, తలుపుకు ఒక వాక్యం ఉంటుంది, గోడకు ఒక వాక్యం ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే ప్రతి చోట వాక్యమేనయ్యా.
ప్రతి చోట వాక్యమేనయ్యా, నేను వాక్యం వినకుండా ఎందుకు ఉన్నాం, వాక్యం చదవకుండా ఎందుకు ఉన్నాం అని మీరు అంటారు. కానీ వాక్యం అంటుంది, వాక్యము నీ ఇంట్లో ఉన్నా, వాక్యము డైరీలో నీవు రాస్తూ ఉన్నా, వాక్యం నీవు టీవీలో వింటూ చూస్తూ ఉన్నా, కానీ దాన్ని ఎలా చూస్తున్నావు? సమ్మతించి దాన్ని చూడట్లా, సమ్మతించి దాన్ని గైకొనట్లా. దేవుడు ఈ మాట నాతో మాట్లాడుతున్నాడు, నిజమే కదా, నేను ఇలా నడవాలి, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నేను శిరస్సు వంచాలి, ఈ వాక్యాన్ని పట్టుకొని నేను ప్రార్థన చేయాలి అనే ఆశ, అనే తపన ఏ ఒక్క రోజున నీకు కలిగిందండి? ఏ ఒక్క రోజైనా ఆ మాట ప్రకారం నడిపించబడుతున్నావని? ఏదో వినాలి కనుక వింటున్నావు, సమ్మతించట్లేదు. ఏదో వినాలి, ఏదో రావాలి, ఏదో చదవాలి అన్నట్లుగా వస్తున్నావు, వింటున్నావు, చదువుతున్నావు, వెళుతున్నావు, కానీ నువ్వు సమ్మతించట్లేదు. దేవుడు నీతో చెప్పినప్పుడు దానికి లోబడి శిరస్సు వంచి నీవు సమ్మతిస్తే ఈ దీవెనలన్నీ నీకు కలుగుతాయండి. ఒకవేళ ఇప్పటి వరకు ఆయన నీతో చెప్పినప్పుడు నువ్వు సమ్మతించలేకపోయావేమో, అందుకే శాపాన్ని చూచావు. లేఖనములో ఒక చోట ఒక మాట రాయబడిందండి. యేసుక్రీస్తు శరీరధారిగా సంచరిస్తున్న రోజుల్లో యేసుక్రీస్తు ఆ సముద్రపు ఒడ్డున నిలిచాడు. ఆ సముద్రపు దరిన పేతురు వలలు కడుక్కుంటున్నాడు. యేసు అక్కడికి వెళ్ళి పేతురును చూచి పేతురుతో ఒక మాట అన్నాడు. ఏం బాబు, దిగులుగా విచారణగా ఉన్నావు, ఏంటి ఇలా ఉన్నావు అని అడిగితే పేతురు నోటను జారవలన మాట ఏంటంటే, అయ్యా, రాత్రంతా ప్రయాస పడ్డాం కానీ ఒక్క చేపైనా పడలేదు, ఏంటో మాకు అర్థం కావట్లేదు అని యేసుక్రీస్తుతో చెప్పాడు. అప్పుడు యేసుక్రీస్తు కూడా ఒక మాట అన్నాడు, చూడు, నీ పడవను కొంచెం లోపలికి వెళ్ళనివ్వు, వెళ్ళనిచ్చిన తర్వాత నీ కుడి ప్రక్కన వల వెయ్యి అన్నాడు. యేసుక్రీస్తు ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ఆ మాటకు లోబడిపోయాడండి పేతురు. ఆ మాటను సమ్మతించాడు. ఆయన నాతో చెప్పింది నేను చేయాలి, ఆయన నాతో చెప్పినట్లుగా చేస్తే ఒక దీవెన చూడగలుగుతాను అని దేవుని మాటను సమ్మతించి ఆయన చెప్పిన మాట ప్రకారం అతడు వల వేశాడంటండి. ఆయన నాతో చెప్పాడు, ఇప్పుడు నేను చేయాలి అని పేతురు వల వేశాడు. వల వేసిన మరుక్షణమే వల నిండా ఆశీర్వాదాలు కలిగాయి. ఎందుకని పేతురు దీవెనకు నాంది పలికాడు అంటే లేఖనం అంటుంది, ఆయన మాట చొప్పున వల వేశాడు. పేతురు ఆయన మాటను సమ్మతించినందున పేతురు దీవెనకు నాంది పలికాడండి, ఆశీర్వాదానికి నాంది పలికాడు, ఆశీర్వాదకరంగా నిలబడ్డాడు. ఎందుకని? ఆయన మాట ప్రకారం నడిపించబడ్డాడు, ఆయన మాటకు శిరస్సు వంచాడు. నిజమే కదండి. ఈ రోజున మనం దేవుని మాటకు సమ్మతించక, దేవుని మాటకు లోబడక, దేవుని మాట ప్రకారం నడిపించబడక ఎన్నో నష్టాలు చూస్తున్నాం. మన వ్యాపారంలో నష్టం కలుగుతుంది, మన చేతి పనుల్లో నష్టం కలుగుతుంది, ఉద్యోగంలో నష్టం కలుగుతుంది, కుటుంబంలో నష్టం కలుగుతుంది. ఎన్ని నష్టాలన్నా కలగనివ్వండి, కానీ దేవుని మాటను సమ్మతించరండి. నష్టాన్ని చూస్తుంటారు, నష్టములో నిలిచిపోతుంటారు, కానీ దేవుని మాటను సమ్మతించరు. ఒకవేళ అలాంటి పరిస్థితులు నీవు ఉన్నావేమో, ఈరోజు ఒక సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను, దేవుని మాటను తిరస్కరించకుండా భూ సంబంధమైన ప్రతి దీవెన నీవు చూడాలి అంటే, భూ సంబంధమైన ప్రతి ఈవి నువ్వు అనుభవించాలంటే, ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తించాలంటే, ఒకటి, నీవు సమ్మతించి దేవుని మాటను నువ్వు జాగ్రత్తగా వినగలిగితే, ఆ మాట ప్రకారం నువ్వు అడుగులు వేయగలిగితే, నిశ్చయముగా నా దేవుడు సమస్త దీవెనలు నీ కుటుంబం మీద నా దేవుడు నిలబెట్టబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి దేవుని మాటకు నువ్వు సమ్మతించగలిగితే భూమి మీద ఉన్న ప్రతి శ్రేష్టమైన పదార్థాలు నీవు అనుభవించేటట్లుగా చేయబోతూ ఉన్నాడు. నీ గర్భఫలం దీవించబడబోతుంది, నీ భూఫలం దీవించబడబోతుంది, నీకు కలిగిన సమస్తను నా దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతూ ఉన్నాడు. నీవు సమ్మతించి ఆయన మాట నీవు గైకొంటే ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయండి. ఈ దీవెనలన్నీ మనకు ప్రాప్తించాలి అంటే ఆయన మాట మనం ఎలా వినాలి? ఒకటి, సమ్మతించి వినాలి. మరొక మాట, యెషయా ప్రవచన గ్రంథం 66వ అధ్యాయం 2వ వాక్యాన్ని చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించి ఉన్నాను. దేవుడు అంటారు, ఈ దీవెనలన్నీ నేను మీకు దయచేయాలి అంటే మీరు సమ్మతించి నా మాట వినాలి. ఈ దీవెనలన్నీ మీకు కలగాలి అంటే మీరు నా మాట ఎలా వినాలి అంటే భయముతో నా మాట విని వణుకుచుండునో ఆ వ్యక్తికి ఈ దీవెనలు కలుగుతాయని దేవుని వాక్యంలో చక్కగా రాయబడిన మాట అండి. అంటే ఈ దీవెనలన్నీ ఒక వ్యక్తి పొందుకోవాలి అంటే దేవుని యొద్ద నుండి వస్తున్న శ్రేష్టమైన ప్రతి ఈవి ఒక వ్యక్తి అనుభవించాలి అంటే లేఖనం ఉంటుంది, ఆ వ్యక్తి దేవుని మాట విని వణకాలంటండి. దేవుని మాట విని భయపడుతూ శిరస్సు వంచి దేవుని పాదాల మీద పడిపోవాలంటండి. ఏ వ్యక్తి అయితే నా మాట విని వణుకుతాడో ఆ వ్యక్తిని తప్పక నేను ఆశీర్వదిస్తాను. ఏ వ్యక్తి అయితే నా మాట విని వణుకుతాడో ఆ వ్యక్తిని తప్పక నేను దీవిస్తాను. చూడండి, దేవుని మాట భయముతో వినే వ్యక్తులు కంటికి కనపడట్లేదండి ఈ రోజున. సంఘాలలో చూడండి, చాలామంది ఆరాధనకు వస్తారు. దైవ సేవకుడు గంటన్నర 2 గంటలు గుండెలు బాదుకొని అరిసి అరిసి దేవుని మాటను ప్రకటిస్తుంటాడు. ఆ ప్రకటించబడుతున్న సమయంలో అందరు కాదులే, కొందరు సంఘములో ఉన్నవారు ఏం చేస్తారో తెలుసండి? ఆ మాట భయముతో వినరు. ఒక ప్రక్క వాక్యము వినపడుతున్నప్పుడు, ఒక ప్రక్క వాక్యము ప్రకటించబడుతున్నప్పుడు ఒక ప్రక్క సెల్ ఫోన్ చూసుకొని నొక్కుతూ ఉంటాడు. ఇంకా కొందరు మహానుభావులు ఉన్నారు, అప్పుడే ఈయన గారికి ఏదో ఫోన్ వచ్చినట్లు ఉన్న పాటు నుండి ఫోన్ తీసుకుని బయటికి వెళుతుంటాడు. ఇక మరికొందరు వాక్యము ప్రకటించబడుతుంటే ప్రక్కన వాళ్ళతో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. దేవుని మందిరంలో అడుగుపెట్టిన వారు, దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన వాక్యమునకు నేను భయపడాలి, ఆయన వాక్యమునకు నేను విధేయతను చూపెట్టాలి, ఆయన వాక్యమును భయముతో వణుకుతో నేను వినాలి అనే ఆలోచన ఉండదండి. అనే ఆలోచన ఉండదు. ఏదో వచ్చానా, వెళుతున్నానా, వస్తున్నానా, వింటున్నానా, వెళుతున్నానా అన్నట్లుగా ఉంటుంది. కానీ వణుకుతో భయముతో దేవుని మాట వినడు. నేను అనే మాట ఏంటంటే, అలాంటి వ్యక్తులు ఆశీర్వదించబడినట్లుగా చరిత్ర మనకు చెప్పదండి. అలాంటి వ్యక్తులు దీవించబడినట్లుగా మన కంటికి కనపడరండి. ఎంత మందిరానికి వచ్చినా, ఎంత ప్రార్థన చేయించుకున్నా దీవెనకు నాంది పలికినట్లుగా ఉండరండి. ఎందుకని? వాక్యాన్ని భయముతో వినట్లేదు, వాక్యాన్ని భయముతో వణుకుతో వినట్లేదు. కనుక దేవుని యొద్ద నుంచి వస్తే ప్రతి దీవెన ఆ కుటుంబాలకు కలగట్లేదు. లేఖనములో మనం చదివితేనండి, దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమయ్యాడు. అబ్రహాముకు ప్రత్యక్షమై అబ్రహాముతో ఒక మాట అన్నాడు. అబ్రహాము, నీకు ఒకగాను ఒక కుమారుడైన ఇస్సాకు నాకు బలి ఇవ్వాలి అన్నాడు. అబ్రహాం కూడా అన్నాడు, ఎక్కడ ప్రభువా అన్నాడు. పలానా ప్రాంతంలో నువ్వు బలిపీఠంను కట్టి నీ ఒక్కగాను ఒక్క కుమారుడైన ఇస్సాకు నాకు ఇవ్వాలి అన్నాడు. అంతేనండి, దేవుని మాటకు శిరస్సు వంచాడు. అయ్యో దేవుడు నాతో మాట్లాడాడు అని భయముతో వణుకుతో ఉదయాన్నే లేచి కట్టెలు నిప్పు అన్నీ సిద్ధం చేసుకొని తిన్నగా బయలుదేరి వెళుతున్నాడండి. అబ్రహాము దేవునితో అనలేదు, ఏమయ్యా నా కుమారుడు దొరికాడేంటి నీకు, నా కుమారుడే నీకు కంటికి కనపడ్డాడేంటి, చాలామంది పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు నీకు కనపడలేదా అని అడగలేదండి. అడగలా. దేవుడు నాతో మాట్లాడాడు, నేను శిరస్సు వంచాలి. దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు, ఆయన మాటకు నేను లోబడాలి. ఆయన నాతో మాట్లాడుతూ ఉండగా నేను భయము భక్తి కలిగిన వాడనై నేను ఆయన మాటకు విధేయతను చూపెట్టాలి అని ఆయన మాటకు భయపడి ఆయన మాట వింటున్న మరుక్షణమే అబ్రహాము జీవితంలో వణుకు పుట్టిందండి. ఇప్పుడు నేను నా దేవుని మాట నెరవేర్చాలి అని భయముతో ఆ మాటను పట్టుకొని మోరియా పర్వతం మీదకి వెళ్ళాడు. మోరియా పర్వతం మీదకి వెళ్ళి బలిపీఠమును కట్టి బలిపీఠం మీద కుమారుని కట్టిపడవేసి చంపబోతున్నాడు. అప్పుడు దేవుడు అంటాడు, అబ్రహాము, ఇందు నిమిత్తము నీవు నాకు భయపడుచున్నావని నేను ఎరుగుదును, నా మాట విని నీవు భయపడుచున్నావని నేను ఎరుగుదును. కనుక నేను నీతో చెప్తున్నాను విను, నీ సంతతిని ఆకాశ నక్షత్రాల వలె నేను విస్తరింప చేయబోతూ ఉన్నాను, ఆకాశ నక్షత్రాల వలె నేను దీవించబోతూ ఉన్నాను. నీవు నా మాట విని వణుకుచున్నావు గనుక, నీవు నా మాట విని భయపడుచున్నావు గనుక, నీవు నా మాట విని శిరస్సు వంచుతున్నావు గనుక నిశ్చయముగా నీ సంతతిని నేను విస్తరింపచేస్తాను. నీవు నాకు లోబడుతున్నావు గనుక నేను నిన్ను అత్యధికముగా మారుస్తాను అని అబ్రహామును దేవుడు ఆకాశ నక్షత్రాల వలె అతని సంతతిని ఆశీర్వదించాడని. భూ సంబంధమైన దీవెన, పరసంబంధమైన ఆశీర్వాదాన్ని అబ్రహాముకు దేవుడు తీసుకుని వచ్చి ముంగిట పెట్టాడని. అబ్రహాం ఎందుకు ఇంతటి ఆశీర్వాదం అంటే, అబ్రహాం ఒకటి అంటాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట నేను భయముతో వణుకుతో విన్నాను. ఏది విని విన్నట్టుగా కాదండి. ఆయన మాట నా యొద్దకు వచ్చి నాతో చెప్పినప్పుడు నేను భయపడిపోయాను, భయంతో వణుకుతో విన్నాను గనుక నా దేవుడు నన్ను ఆశీర్వదించాడు. ఈ రోజున దేవుని మాట నీవు భయంతో వింటున్నావా? దేవుని మాట నీవు వణుకుతో అంగీకరిస్తున్నావా? దేవుని వాక్కు నీ ఎదుటికి ప్రత్యక్షమై నీతో మాట్లాడుతున్నప్పుడు శిరస్సు వంచుతున్నావా? శిరస్సు వంచి నీవు చెప్పినట్లే నేను నడిపించబడుతాను దేవునితో వడంబడిక చేయగలుగుతున్నావా? 2 గంటల ప్రసంగం విని చివరిలో ఒక చిన్న నిర్ణయం తీసుకోండి అన్న మరుక్షణమే బైబిల్ మూతేస్తున్నావు, సంకన పెడుతున్నావు, కంటికి కనపడకుండా వెళ్ళిపోతున్నావు. మరి నువ్వు ఎక్కడ దేవునికి భయపడుతున్నావు? ఎక్కడ దేవుని మాటకు లోబడుతున్నావు? ఎక్కడ దేవుని మాటకు శిరస్సు వంచుతున్నావు? ఎక్కడ దేవుని వాక్యమునకు నీవు వణుకుచూ ఆయన మాటను అంగీకరిస్తున్నావు? అందుకే కదా ఈనాటి వరకు కష్టం, నష్టం, బాధ, ఇబ్బందుల మధ్యలో ఇరుక్కుపోయింది. అందుకే ఓ సేవకుడికి నేను మీతో చెప్తున్నాను వినండి. దేవుడి వాక్కు నీ ఎదుటికి వచ్చి ప్రత్యక్షమై నీతో మాట్లాడుతున్నప్పుడు నీవు భయముతో ఆ మాటను అంగీకరించాలండి.
నీవు వణుకుతూ ఆ మాటను అంగీకరించాలి. నీవు భయముతో ఎప్పుడైతే ఆ మాటను అంగీకరిస్తావో ఈ దీవెనలన్నీ దేవుడు నీ కుటుంబానికి దయచేస్తాడు. ఈరోజు నుంచి ఒక నిర్ణయం తీసుకోండి. అయ్యా, నీ మాటకు నేను శిరస్సు వంచుతాను, నీ మాటను లోబడుతాను, నీ మాట విని నేను భయపడుతూ నీ వాక్యానుసారంగా నడిపించబడుతాను అని ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు నా దేవుని మాటకు నీవు వణుకుచూ భయపడుతూ దేవుని మాటను అంగీకరించగలిగితే నిశ్చయముగా నీ కుటుంబాన్ని దీవెనకరంగా మార్చబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నీ కుటుంబం దీవించబడినట్లుగా, దీవెనలన్నీ నీ కుటుంబానికి ప్రాప్తించినట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఆయన మాట నీవు సమ్మతించి, ఆయన మాట విని నీవు భయముతో వణుకుతో నీవు ఆయన మాటకు లోబడితే నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించబోతూ ఉన్నావు. నీ ఇంట్లో ఉన్న దరిద్రతను ఆయన తీసివేయబోతూ ఉన్నాడు. నీ భూ సంబంధమైన ప్రతి దీవెన నువ్వు అనుభవించబోతూ ఉన్నావు. నీ ఇబ్బందుల మధ్య నుంచి నా దేవుని తప్పించబోతూ ఉన్నాడు. నీవు ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగా దీవెనలన్నీ నీ ముంగిట నా దేవుడు నిలబెట్టబోతూ ఉన్నాడు. ఆ దీవెనలన్నీ ఈ దినం నుంచి నువ్వు పొందుకొని సాగి వెళ్ళబోతూ ఉన్నావు. నీ భూఫలాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నీ గర్భఫలాన్ని దీవెనకరంగా మార్చబోతూ ఉన్నాడు. నీ కష్టార్జితంలో ఒక దీవెనను అనుగ్రహించబోతూ ఉన్నాడు. నీ వ్యాపారంలో ఒక దీవెన కలుగ చేయబోతూ ఉన్నాడు. ఇవన్నీ నువ్వు అనుభవించాలి అంటే నీవు సమ్మతించి ఆయన మాట వినాలి. ఇవన్నీ నీవు చూడాలి అంటే ఆయన మాట భయముతో వణుకుతో నీవు వినాలి. వింటే ఈ దీవెనలన్నీ నీ కుటుంబానికి దేవుడు దయచేస్తాడు. ఇటు దీవెనలు మీ కుటుంబానికి నా దేవుడు దయచేయునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన దినాలు మీ సురక్షితమైన రెక్కలు మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ వచ్చారు. మరొక దినాన్ని మీరు మాకు దయా కిరీటంగా ధరింపచేసినందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, మీ మాట మేము విని సమ్మతించి మేము వణుకుచూ అడుగులు వేయగలిగితే, మీ మాటకు లోబడగలిగితే దీవెనలన్నీ ప్రాప్తిస్తాయి. మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఈ దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. ఈ దినం ఎందరైతే సమ్మతించి వణుకుచు మీ మాట వినాలని కోరుకున్నారో ప్రతి వారికి భూమి మీద దాచబడిన ప్రతి శ్రేష్టమైన ఈవి పొందెదరుగాక, పరసంబంధమైన ప్రతి ఈవి అనుభవించుదురుగాక. అట్టి కార్యమును జరిగించండి. ఈ దినమంతా ఎక్కడ బిడ్డలు నిలబడుతున్నా అక్కడ ఒక దీవెన, ఒక ఆశీర్వాదం కలుగునట్లుగా మీరు సహాయము చేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఆయన మాట సమ్మతించి ఆయన మాట భయముతో వణుకుతో వినాలి అని నిర్ణయము తీసుకున్న మీ కుటుంబాలన్నింటినీ నా ప్రభు దీవించునుగాక.